ఇందమ్మ సునంద ఫోన్కి కాల్ చేసి హలో అని చెప్పి అంటుంది. దాంతో సునంద అయితే ఎవరు మీరు? నా పేరు సునంద, మీరెవరో నేను తెలుసుకోవచ్చా అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా మీ కోడల్ని మా మా సూర్య దగ్గరికి పంపి అలా మాట్లాడిస్తారని అస్సలు అనుకోలేదని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే మీరెవరో నేను తెలుసుకోవచ్చా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇందమ్మ ఇలా అంటూ ఉంటుంది, నేను జడ్జి గౌరీప్రసాద్ మరదల్ని, సూర్య వాళ్ళ పిన్నిని. మా సూర్య కూతురు ఇప్పుడు మీ కోడలైంది. మా సూర్య మీకు వియ్యంకుడయ్యాడు. దాని కారణంగా మీరు మా సూర్యని ఏమంటారా అని చెప్పి మీ కోడల్ని మా సూర్య దగ్గరికి పంపించి అలా మాట్లాడమని చెప్పింది మీరే కదా, మీరే కదా దగ్గరుండి మీ కోడల్ని పంపించారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సునంద అయితే ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. మీ కోడలు ఆనంది ఉంది కదా, తను మా సూర్య జ్యోతిల దగ్గరకు వచ్చి ఎలా మాట్లాడుతుందో మీకు తెలుసా అని చెప్పి అంటుంది. అది వినగానే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆనంది గుడి నుండి ఇంటికి రాగానే సునంద ఇలా అంటూ ఉంటుంది, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ, అయినా ఈ అమ్మాయికి ఎన్ని చెప్పినా అర్థం కావటం లేదేంటి? ఆ సూర్య జ్యోతి ఫ్యామిలీతో అసలు మాట్లాడవద్దు కలవద్దు అన్నా సరే ఈ ఆనంది మాత్రం వాళ్ళ ఇంటినే వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి వాళ్ళతోనే మాట్లాడుతుంది, వాళ్ళతోనే కలిసి తిరుగుతుంది. ఈ ఎన్ని చెప్పినా ఈ ఆనందికి అర్థం కాదనుకుంటున్నానా అని చెప్పి సునంద అంటుంది. దాంతో అక్కడ ఉన్న జీవన వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక ఆనంది అయితే ఏమైంది అత్తయ్య గారు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు గుడికి వెళ్ళి ఆ సూర్య జ్యోతిలతో మాట్లాడావని వాళ్ళని బ్రతిమలాడావని నీకు తెలియదు నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి అంటుంది. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ విషయం అత్తయ్య గారికి ఎలా తెలిసిందని చెప్పి అనుకుంటుంది. Please subscribe.